హాయ్ అండి. నిజమైన ధనవంతుడు ఎవరండి? డబ్బులు చాలా ఉండి, పెద్ద బంగ్లా ఉండి, కారు అన్నీ ఉంటే ధనవంతులు అయిపోతారా? కాదు కదా. ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు సంతోషంగా జీవించే వ్యక్తి నిజమైన ధనవంతుడు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో సో 100% మనము హెల్త్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. సో మొన్న కరోనా వచ్చి అందరి జీవితాలని ఇది చేసేసింది. అయితే ఇప్పుడున్న ఆరోగ్య సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి. వీటి నుంచి మనం రక్షణ పొందాలన్నా, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉండాలన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది డెఫినెట్లీ ఉండాలి. మీ లైఫ్లో మేజర్ రోల్ అనమాట ఈ రెండు కూడా. సో హెల్త్ బాగాలేకపోతే పొద్దు పొద్దునే మన దగ్గర ఉన్న బంగారు, ఇల్లు, ఆస్తి ఇవన్నీ కూడా అమ్ముకొని హాస్పిటల్ కట్టేస్తున్నాం మనమైతే. అలాగే మనము ఫ్యామిలీ, మనం లేనప్పుడు కూడా మన ఫ్యామిలీ, పిల్లలు వాళ్ళ చదువులు కొనసాగించాలన్నా, సెక్యూర్గా ఉండాలన్నా వాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి డబ్బుతోనే అవసరం ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మనం లేనప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది టర్మ్ ఇన్సూరెన్స్ అనమాట. ఈ రెండు మీ లైఫ్లో ఇంతవరకు మీరు చేయలేదు, రకరకాల సేవింగ్ ప్లాన్స్ చేసాం, అన్నీ చేసాం, బట్ ఈ ఇన్సూరెన్స్ ప్లాన్స్ మేము వెళ్ళలేదు అనుకున్న వాళ్ళు మన దగ్గర టాటాలో the best plans అయితే ఉన్నాయండి. సో ఒక్కసారి నా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. మీకు ఒకవేళ అవగాహన లేదనుకున్నట్లయితే నాకు కాంటాక్ట్ అవ్వండి. ప్లాన్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఎంత ప్రీమియం పడుతుంది, ఏ ఏజ్ వాళ్ళకి ఎంత వస్తుంది, రిటర్న్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. సో మీరు ఎక్కడైనా ఉండండి, ఇదంతా కూడా డిజిటల్ పైన నడుస్తుంది కాబట్టి ఈవెన్ దో యూఎస్ వాళ్ళలో కూడా మనము యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా మీరు ఇన్సూరెన్స్ ప్లాన్స్ అనేది తీసుకోవచ్చండి. Thank you so much అండి. Invest with Veda Instagram page కొత్తగా స్టార్ట్ చేశాను. Please follow our page.